Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. అన్నదాతల చేతులకు సంకెళ్లు పడ్డాయి. సీఎం సొంత నియోజకవర్గమైన కొడంగల్ ప్రాంతంలోని లగచర్లతో పాటు మరికొన్ని గ్రామాలు అరెస్ట్ల భయంతో నిర్మానుష్యంగా మారిపోయాయి. వికారాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు ఇతర అధికారుల మీద దాడిని సీఎం చాలా సీరియస్గా తీసుకున్నారు. దీని వెనక ఎవరు ఉన్నా వదిలిపెట్టేదే లేదు అంటున్నారు. ఇప్పటికే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇంకోవైపు చూస్తే బీజేపీ ఎంపీ డీకే అరుణ కొడంగల్ పర్యటనకు వెళ్ళగా ఆమెను కూడా అడ్డుకున్నారు. అసలు లగచర్లతో పాటు కొడంగల్ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, దీని వెనక ఏం కుట్ర ఉంది? ప్రస్తుతం నాతో పాటు బీఆర్ఎస్ లీడర్ రజనీ sai chand గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. హలో రజనీ గారు.
హలో అండి.
ఇప్పుడు ఈ లగచర్ల కొడంగల్ ఇన్సిడెంట్ని మీరు ఫాలో అవుతూనే ఉన్నారు. ఫార్మా ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి అభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారుల మీద దాడి, ఇదంతా ప్రీ ప్లాన్డ్ అని పోలీసులు అంటున్నారు. మీరేమంటారండి?
ఒకటండి, అది సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్. అక్కడ ప్రజలు రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్న ప్రజలు. ఇప్పుడు ఒక ఫార్మా కంపెనీ కోసం భూ సేకరణ కోసం తీసుకున్న నిర్ణయంలో మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదండి. ప్రజలు భూములు ఇయ్యదలుచుకున్నారా లేదా, ఏ రకమైన ఇబ్బంది పడుతున్నారు, ఒక ఎకరా, అర్ధ ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న ప్రజలు, దాని మీదనే ఆధారపడ్డ ప్రజలు ఎందుకు తిరగబడే పరిస్థితి వచ్చిందనేది ముందుగా ల్యాండ్ లా అండ్ ఆర్డర్ కావచ్చు, మీ ఇంటెలిజెన్స్ ఫస్ట్ తెలుస్తుంది కదండి ఫస్ట్. రెండవది, ఇక్కడ congress party అధికారులను బలి చేసిందని చెప్పాలి. నిజం చెప్పాలంటే ఈరోజు brs party మీద ఎక్కడ రాష్ట్రంలో ఏం జరిగినా brs party మీద నెట్టడం అనేది, brs party నాయకులను నిందించడము, తిట్టడము, అరెస్ట్ చేయడం అనేది congress party కింద ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఎందుకంటే వాళ్ళకి భయం పట్టుకుంది. brs party పదేళ్ల పాటు చేసిన పనుల్లో వాళ్ళు ఆవగించంతా కూడా చేయలేకపోతున్నందుకు వాళ్ళకి భయం పట్టుకుంది. మేము ఒక్కటే అడుగుతున్నాం, మిమ్మల్ని గెలిపించుకున్న ప్రజల్ని ఈరోజు మీరు అరెస్టు పాలు చేస్తున్నారా అనేది. రెండవది, మీ నియోజకవర్గ ప్రజలే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, మా భూములు లాక్కోవద్దని వేడుకుంటున్నారు. వాళ్ళు రైతులండి, సాదా సీదా రైతులు. ఒకరు ఉసిగొల్పుతనో ఒకరు రెచ్చగొడుతనో రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు కాదు ఒకటి. రెండవది, అక్కడ వెళ్ళి అక్కడ ఫార్మా కంపెనీ ఏ కంపెనీ వస్తుందండి, ఎవరి కంపెనీ వస్తుంది, మ్యాక్స్ బోన్ అనే కంపెనీ ఎవరిది ఫస్ట్ అనేది ఒకటి. రెండవది, అంతకు ముందే brs party కందుకూరు దగ్గర, రంగారెడ్డి జిల్లా కందుకూరు సరౌండింగ్స్లో పన్నెండు వేల ఎకరాలను ఫార్మా కంపెనీస్ కోసమని, ఫార్మాసిటీ కోసం అని చెప్పేసి రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసి పెట్టింది. ఆల్రెడీ అది ఉండంగా కూడా మీరు ఇప్పుడు మళ్ళీ మీ ప్రాంత లేదు మీ నియోజకవర్గ ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు మీరు ఎందుకు చేస్తున్నారు ఒకటి. మరి అంతకుముందు ఫార్మా కోసం సేకరించిన భూముల్ని ఏం చేయదలుచుకున్నారు, ఎందుకు దాన్ని ఆపిర్రు?
ఇక్కడ ఎందుకు భూసేకరణ జరుగుతుంది? Cm Revanth Reddy గారు ఒక మాట అన్నారు, నాకు రియల్ ఎస్టేట్ రంగం గురించి చాలా గొప్పగా తెలుసు, నేను ఆ రంగం నుంచే వచ్చిన అని చెప్పారు. మరి మీరు ఏ ఆ రంగం నుంచి వచ్చినందుకే ఈరోజు పేదల భూములు లాక్కుంటున్నారు. మీ అల్లుళ్లకు ఫార్మా కంపెనీ, మీ అల్లుళ్ళ ఫార్మా కంపెనీలకు కట్టబెట్టడానికే ఈరోజు పేదల భూములు లాక్కుంటున్నారు. అక్కడికి వెళ్ళి సామాన్య ప్రజలను అడగండి. మేము ఒకటే అక్కడ అంటున్నాం, మీరు ప్రజాప్రతినిధులే కదా, మీరు అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచారు కదా, మీరు సెక్యూరిటీని తీసుకెళ్తారో పక్కన పెడతారో ప్రజల అభిప్రాయం తీసుకెళ్ళడానికి మీరు వెళ్ళండి. మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు ఉన్నారు అక్కడ, మీరు కూర్చోండి, అసలు ప్రాబ్లం ఏందో కనుక్కోండి. మీ నియోజకవర్గంలో చాలామంది ప్రజలు ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాల జీవనాధారం చేసుకొని వ్యవసాయం చేస్తూ సాగిస్తున్న భూముల్ని ఈరోజు మీరు ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి కట్టబెడతామంటే ఎవరు ఊరుకుంటారండి ప్రజలు? ఇది ఏదో brs party క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలు కడుపు మండి బయటకు వస్తున్నారు. అయితే ఈరోజు అధికారుల మీద దాడులను సరే, అధికారుల మీద దాడులను ఎవ్వరము ప్రోత్సహించం, కానీ అక్కడ మీరు అధికారులను బలి చేస్తున్నారు. మీ ప్రజాప్రతినిధులు లేరు, మీరు లేరు, మీకు ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది, రిపోర్ట్ వస్తుంది, ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి మీకు రిపోర్ట్ ఇస్తారు. అయినప్పటికీ కూడా మీరు అక్కడ అధికారులను బలి చేసిర్రు. కాబట్టి ఇది ఖచ్చితంగా సీఎం గారి వైఫల్యం, రేవంత్ రెడ్డి గారి వైఫల్యం. కావాలని ప్రజల్ని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెడుతూ తీసుకునే నిర్ణయాలు ఈ రోజు రాష్ట్రంలో ఈ పరిస్థితులకు దారితీస్తుంది.
అధికారుల మీద ప్రీ ప్లాన్డ్గా అటాక్ జరిగిందని పోలీసులు తేల్చారు. అందులో భాగంగానే మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అధికారులను ఒక చోటుకి నుంచి ఇంకొక చోటికి తీసుకువెళ్ళిన ఒక సురేష్ అనే ప్రధాన నిందితుడు, అతనితోటి ఈ ఎమ్మెల్యే టచ్లో ఉన్నారని కాల్ రికార్డ్స్ కూడా పోలీసులు బయటకు తీయడం అనేది జరిగింది. ఇంత సాక్ష్యాలు ఆధారాలు కనిపిస్తున్నా కూడా మీరు ఇంకా ఇది మా పార్టీకి సంబంధం లేదని అంటారా?
ఒకటండి, ఒక వ్యక్తి చేస్తేనో అయ్యేది కాదండి. ఏదైనా ఒక సంఘటన ప్రజాక్షేత్రంలో ఒక వ్యక్తి ముందుకొచ్చి సరే అధికారులను రెండు గ్రామాలకు అని అనుండొచ్చు, కానీ ఒకటే ఒకటి అక్కడున్న చాలా మంది ప్రజలకు కలెక్టర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఇంకేంటి, వాళ్ళు సాధారణ రైతులు, ఇవేవీ తెలియదు వాళ్ళకు. వాళ్ళు మా భూములు పోతున్నాయన్న బాధ, ఆవేదన, ఆందోళన అది మాత్రమే ఉంది వాళ్ళల్లో. వాళ్ళను ఎవరు ఎవరు కన్విన్స్ చేయాలి? లోకల్ ఎమ్మెల్యే పిలవాలి, మాట్లాడాలి, కన్విన్స్ చేయాలి. ఫార్మాసిటీ ఎందుకు ఆ ప్లేస్లో పెడుతున్నారు, ఏం అవసరము అనేది చెప్పాలి. ముందుగా ఫార్మాను అక్కడ ప్లాన్ చేయడం అనేదే పెద్ద ఏమంటారు, ఒక ఒక రకంగా చెప్పాలంటే అది ఒక పెద్ద అక్రమం అనే చెప్పొచ్చు. ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ భూములు సేకరించిర్రు, ఆ భూములు ప్రభుత్వం దగ్గరనే ఉన్నాయి. కందుకూరు దగ్గర సేకరించిర్రు, ఆ సరౌండింగ్స్లో సేకరించిండు. పన్నెండు వేల ఎకరాలండి, ఇరవై వేల ఎకరాలు అవసరం ఉంటే పన్నెండు వేల ఎకరాల సేకరణ అయిపోయింది. అదొకటి. రెండవది, సురేష్ అనే వ్యక్తి అక్కడ బీఆర్ఎస్ పార్టీల భూములు పోతున్నాయి, కాంగ్రెస్ పార్టీల భూములు పోతున్నాయి, బీజేపీ వాళ్ళ భూములు పోతున్నాయి, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళ భూములు కూడా పోతున్నాయి. పార్టీలకు అతీతంగా అందరూ ఒక దగ్గర ఉన్నారు. అందులో ఒక వ్యక్తి రమ్మని అడుగుండొచ్చు, పోనీ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్గా ఉండి ఉండొచ్చు, కానీ దాడి చేయమని అయితే చెప్పరు కదండి. ప్రజల ఆక్రోశాన్ని ఈ రకంగా ప్రజలు తయారు కావడానికి కారణం ఎవరండి? మీరు తీసుకుంటున్న నిర్ణయాలు. ప్రజలు భయపడుతున్నారు. హైదరాబాద్లో బలవంతంగా అట్లా చేసినట్టు ఈ రోజు కూడా మమ్మల్ని భూములను బలవంతంగా గుంజుకుంటారేమని భయపడుతున్నారు. ఎక్కడైనా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే చట్టపరంగా కూడా రాజ్యాంగబద్ధంగా కూడా వాళ్ళను ఒప్పించి వాళ్ళకు పరిహారం చెల్లించి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాట్లాడి తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వానికి కాదా? మరి ప్రజలలో అంత తిరుగుబాటు ఉన్నప్పుడు మీరు ప్రజలు తిరుగుబాటు చేసే చర్యల్ని మీరు ఎలా తీసుకుంటారు? కాబట్టి ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేసిన, రేవంత్ రెడ్డి గారు లా అండ్ ఆర్డర్ విషయంలో వైఫల్యం చెందిండ్రు అక్కడ. రెండవది ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులకు తీసుకెళ్తున్నారు ఫార్మా కంపెనీలు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళ బంధువులకు, లేదు వాళ్ళ మేలు కోరి చేస్తున్న పనులకి ఈరోజు ప్రజల్ని బలి చేస్తున్నారు.
ఇప్పుడు భూసేకరణ అనేది ఇలాగ కంపెనీలు రావడం అనేది కొత్త కాదు రజనీ గారు, మీ ప్రభుత్వం కూడా చేసింది. ఇప్పుడు మీరు చెప్తూనే ఉన్నారు కదా, కందుకూరు అనేది డిఫరెంట్. ఇప్పుడు ఈ ఫార్మా కంపెనీ వల్ల వెయ్యి సంస్థలు వస్తున్నాయి. ఇరవై వేల ఎకరాలని ల్యాండ్ పూలింగ్ చేయడం వల్ల ఇంకా అనేక రకాలైన పది ఫార్మా విలేజెస్ వస్తున్నాయి. దీనివల్ల ఇంకా లబ్ధి జరగబోతుంది కదా, భవిష్యత్తులో చాలా బాగుండే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అవగాహన లోపం ఏదైనా కనిపిస్తుందేమో మీ పార్టీ తరఫు నుంచి ఏమన్నా ప్రజలకు చెప్పే అవకాశమే లేదా?
ఒకటండి, ఫార్మా కంపెనీల నుంచి వచ్చే లబ్ధి ఎంతనో దానివల్ల వచ్చే నష్టాన్ని కూడా మనం బేర్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. రెండవది, మీకు ఎటువంటి కష్టం లేకుండా, మీకు ఎటువంటి నష్టం లేకుండా, ఏ ప్రాంతంలో ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే ప్లేస్ని మేమే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కలెక్ట్ చేసి మీకు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు మీరు కొత్తగా ఫార్మా కంపెనీలు అని చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, అది మీ నియోజకవర్గంలో ఇబ్బంది పెట్టడం. ఇదే కొడంగల్ ప్రజలు మీకు ఏ రకంగా బుద్ధి చెప్పిర్రో రేవంత్ రెడ్డి గారికి అనుభవం లేదా అండి? మళ్ళీ మీరు వచ్చి మేము అవి చేస్తాం, ఇది చేస్తాం, నేను సీఎం అయితా, నా సొంత నియోజకవర్గాన్ని ఇంకేదో చేస్తా అంటే కదా నిన్ను గెలిపించిర్రు. ఈ రకంగా రైతులను అరెస్ట్ చేస్తా అంటే గెలిపించిర్రా? భూములు లాక్కుంటా అంటే గెలిపించిర్రా? మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చిర్రు? మేము ఫార్మా ఫార్మా కంపెనీ, నువ్వు ఏ కంపెనీని తీసుకొస్తున్నావు అనేది కూడా ఇంపార్టెంటే కదండి. ఒకటి, నువ్వు ఎక్కడ భూములు సేకరిస్తున్నావు అనేది కూడా ఇంపార్టెంటే కదా. అంతకుముందు ఉన్న భూములను ఏం చేసినావు అనేది కూడా అవసరమే కదా. ప్రజలకు చెప్పు. ఈరోజు ఆ ఆయా ఏరియాల్లో ఫార్మా కోసం సేకరించిన ప్రజలకు మీ దగ్గర పన్నెండు వేల ఎకరాల భూమిని గత ప్రభుత్వం సేకరించింది, అది మా దగ్గర ఉంది, మేము ఫార్మా సిటీని చేయట్లేదు. మరి ప్రజలకు పంచు. అవి వీళ్ళు ప్రజలు దున్నుకునే భూములే కదా, మేము మెప్పించి ఒప్పించి తీసుకున్న భూములు కదా. మనం అనేకం చూసాము, ప్రాజెక్టులను చూసాము, రోడ్ల విస్తరణ చూసాము. అవునండి, ప్రభుత్వం ఒక పని చేస్తున్నప్పుడు ఫస్ట్ ప్రజలకు వాటి మీద అవగాహన కల్పించి వాళ్ళ నుంచి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి లేకపోతే, లేదు వాళ్ళకు పరిహారం చెల్లించి అలా కదా భూములు తీసుకోవాలి.
ఈరోజు ఎందుకు ప్రజలు ఇంత భయపడుతున్నారంటే మధ్యతరగతి వాళ్ళ దగ్గరికి హైడ్రా పేరుతోటి వచ్చి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా విత్ ఇన్ ఒక నోటీస్ పడేసి ఇల్లులు కూలగొట్టిన సందర్భాన్ని చూసినాం. అలాగే నోటీసులు పడేసి మా భూములు ఎడలాక్కుంటారు అని భయపడుతున్నారు ప్రజలు. వ్యవసాయం చేసుకునే భూములు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. కాబట్టి ఈరోజు ఒక కార్యకర్త దగ్గర, ఒక మనిషి దగ్గర, ఒక మనిషితోటి మాట్లాడితే అది చేసేదా అండి? అది ఏదైనా ప్రీ ప్లాన్డ్గా జరిగేదా? అధికారులు వచ్చినప్పుడు కావచ్చు, ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు క్వశ్చన్ చేస్తుంటారు, అడుగుతుంటారు, ఆవేశ ఆవేశాలకు లోనవుతారు. మరి మీరు ఆయా ఎలా ఉంది అక్కడ పరిస్థితులు అని చెప్పేసి ముందు తెలుసుకునే కదా మీకు ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత కదా అధికారులను పంపించాలి. కాబట్టి congress party వాళ్ళు తప్పించుకున్నారండి ప్లాన్గా. అక్కడ కలెక్టర్ గారిని ఇరికించారు. మేమేమంటున్నామంటే అక్కడ కలెక్టర్ గారి మీద వ్యతిరేకత కాదు ఇది, అక్కడ అధికారుల మీద వ్యతిరేకత కాదు, మీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, మీ మీద ఉన్న వ్యతిరేకత, మీరు చేస్తున్న పనుల మీద వ్యతిరేకత. ప్రజలు మీరు చేస్తున్న పనుల మీద అంత ఆవేశానికి లోనవుతున్నారు. కాబట్టి మీరు ఆలోచించండి, ప్రజల దగ్గరికి రండి, ప్రజలు ఏది కోరుతారో అది చెయ్యండి, మీకు నచ్చింది కాదు చేయాల్సింది.
బీజేపీ ఎంపీ డీకే అరుణ గారు కొడంగల్ పర్యటనకి వెళ్తే పోలీసులు అడ్డుకున్నారు. దాంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అక్కడ రోడ్డు మీద బైఠాయించాల్సి వచ్చింది బీజేపీ నేతలు. ఎందుకంటారు? భద్రతా కారణాలే లేదా కారణాలా, లేకపోతే ఇంకేదైనా దీని వెనక, అంటే నిజాలు బయటకు వస్తాయి, మళ్ళీ నాయకులు వెళ్ళి రెచ్చగొట్టినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో ఇలా జరిగిందంటారా?
ఈ మధ్య ఏమైపోయిందంటే అండి, రాష్ట్రంలో బీజేపీ కూడా ఒక బీజేపీ నాయకుడేమో రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు, ఒకరికి ఒకరి బీజేపీ ఇంకొకరికేమో రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ సత్సంబంధంతో ఉంటారు. సరే, ఈరోజు ఏదేమైనప్పటికీ డీకే అరుణ గారు ఒక ఎంపీగా, మా ప్రాంత ఎంపీగా వెళ్ళారు. మరి అక్కడ సమస్య ఏం లేకపోతే రెడ్ కార్పెట్ పరవండి, పంపించండి, ప్రజలు ఏం చెప్తారో విననివ్వండి. మీరు ఇప్పుడు బీజేపీ congress party ఏం డ్రామాలు చేస్తుందో, ఎలా ఉంటుంది ఏంది అనేది ప్రజలకు తెలుసు. ఏదేమైనప్పటికీ వ్యక్తిగతంగా ఒక ప్రజాప్రతినిధురాలుగా అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు ఆపాల్సిన సందర్భం ఏముంది? కాబట్టి అంటే ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ వ్యతిరేకతను చెప్తారనే కదా మీరు ఆపుతున్నారు. కాబట్టి ఇది రేవంత్ రెడ్డి గారి పూర్తి వైఫల్యం అండి, congress party పూర్తి వైఫల్యం.
ఇప్పుడు కొడంగల్ అనేది కూడా మీ ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఉంది కదా, మరి మీరు ఎప్పుడు వెళ్తున్నారు?
అవును,
అక్కడ ప్రజలతో ఏమన్నా మాట్లాడబోతున్నారా?
కొడంగల్ ఉమ్మడి పాలమూరు జిల్లాలనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ముఖ్యంగా కొడంగల్ ఏరియాల్లో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఖచ్చితంగా వెళ్తాము. అక్కడ ఏ ప్రజలకి ఏ సమస్య వచ్చినా వెళ్ళి ప్రజల పక్షాన మాత్రం ఖచ్చితంగా కొట్లాడతామండి. ఈరోజు యాభై ఐదు మందిని అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం, రైతులని పదహారు మందిని రిమాండ్కు పంపించడం, జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం, అసలు రైతులా వాళ్ళు ఏమైనా ద్రోహులా? నిజంగానే రైతుల ఆవేశ ఆవేశానికి లోనైతే గనక వాళ్ళకి సర్ది చెప్పాల్సిన బాధ్యత ఎవరిదండి? ప్రభుత్వానికి కాదా? రైతులు ప్రభుత్వం జోలికి పోలేదండి, ప్రభుత్వం రైతుల జోలికి వచ్చింది. వాళ్ళ సొంత భూముల జోలికి ప్రభుత్వం వచ్చింది. అప్పుడు ప్రభుత్వం కదా రైతులకు సర్ది చెప్పాలి.
కాబట్టి ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన వెనుక అనేక కారణాలు ఉంటాయి. దాన్ని తీసుకుపోయి brs party మీద ఏది జరిగినా, రాష్ట్రంలో ఏది జరిగినా, లాస్ట్కు సీఎం రేవంత్ రెడ్డి గారికి పొరపాటున పడుకొని కలొచ్చినా కూడా నా కలలో ఇది జరిగింది, దానికి brs party కారణం అనేటట్టు ఉంది పరిస్థితి. కాబట్టి ఏది జరిగినా కేసీఆర్ గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, హరీష్ రావు గారిని తిట్టాలి. లేకపోతే కనుక brs party నాయకులను, శ్రేణులను క్వశ్చన్ చేసేటోళ్ళను అరెస్ట్ చేయాలి, వీళ్ళ మీద దుమ్మెత్తిపోయాలి. ఇక్కడ నిరుద్యోగులు అడుగుతుంటే brs party వాళ్ళు క్వశ్చన్ చేస్తారు అంటారు. గురుకుల చిన్న పిల్లలు బయటకు వచ్చి అడుగుతుంటే brs party వాళ్ళే ఉసిగొల్పిరు అంటారు. లేదు హైడ్రా బాధితులు భవన్ వరకు వచ్చి మమ్మల్ని పట్టించుకోండి, మా పరిస్థితి ఇట్లుందని అడిగినా కూడా brs party వాళ్ళే అంటే అంటే brs party అంటే రేవంత్ రెడ్డి గారికి ఉన్న భయాన్ని చూస్తున్నాం.
మొత్తానికి కొడంగల్ నియోజకవర్గంలో త్వరలోనే పరిస్థితులు చక్కబడాలని, నిజానిజాలను అటు ప్రభుత్వం ఇటు ప్రజలు తెలుసుకోవాలని కోరుకుందాం. Thank you Rajani గారు.